Kakatiya మెస్కి ఇది ఓపెన్ అయిన దగ్గర నుంచి వస్తున్నాను. అద్భుతంగా ఉంటుంది భోజనం, చాలా రుచిగా శుచిగా, వాతావరణం కానీ వడ్డించే తీరు కానీ చాలా చక్కగా ఉంది, చాలా సంతృప్తినిస్తుంది.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం అద్దంకిపట్నంలో ఇక్కడ ఇటీవల కాలంలో ప్రారంభించినటువంటి Kakatiya Mess పేరిట ఉన్న భోజనశాల మంచి పేరు తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో మిత్రుల ద్వారా నేను తెలుసుకుని ఈవేళ ఇక్కడకు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నిర్వాహకులు. మీ పేరు?
నా పేరు అడుసుమల్లి కోటి కిరణ్.
కోటి కిరణ్ గారు. ఎలా ఉన్నారు?
కోటి కిరణ్. చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ధన్యవాదాలు అనుమతి ఇచ్చినందుకు.
Thank you.
మీ భోజనశాల గురించి తెలుసుకున్నాను. అంటే స్వల్పకాలంలో మంచి పేరు పొందారు.
Yeah yeah
ఎలా సాధ్యం అంటే ఏం చెప్తారు?
అది ఫస్ట్ నుంచి ఎక్స్పీరియన్స్, నా అనుభవం వల్ల, అట్లనే నాకు మంచి అనుభవం మాస్టర్ ఉండటం వలన.
అంటే ఇంతకు మునుపు ఈ రంగాన్ని ఉన్నారా మీరు?
ఇంతకుముందు మునుపు ఈ రంగాన్ని ఉన్నాను నేను.
ఆహా!
అన్నపూర్ణ మెస్ అని ఇంతకుముందు పెట్టున్నాను, ఇక్కడ అద్దంకిలోనే అన్నపూర్ణ మెస్ అని పెట్టున్నాను.
ఆహా! ఇక్కడ అద్దంకిలో. ఆ! హ్మ్.
తర్వాత నా మాస్టర్స్ కోసం లండన్ వెళ్ళి మళ్ళీ వచ్చి Kakatiya Mess ఓపెన్ చేశాను.
హ్మ్. ఓహ్! లండన్ నుంచి వచ్చారు.
లండన్ నుంచి వచ్చాను నేను.
ఆహా! హ్మ్.
ఈ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం నాకు, చాలా ప్యాషన్ అనమాట నాకు.
ఆ! ఆ!
అందువలన ఈ మెస్ ఓపెన్ చేయడం జరిగింది.
ఆ!
ఒక 4 months back నేను ఓపెన్ చేయడం జరిగింది.
4 నెలల క్రితం.
4 నెలల క్రితం నేను ఓపెన్ చేయడం జరిగింది.
అంత మునుపు ఎక్కడుండేది అన్నపూర్ణ మెస్?
ఎగ్జాక్ట్లీ దీని ఆపోజిట్ ఉండేది.
ఆహా! ఇక్కడే ఉండేది.
ఇదే బంగ్లా రోడ్లో మన Kakatiya Mess ఆపోజిట్లోనే అన్నపూర్ణ మెస్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అది రెంట్ కొంచెం పెరగడం వల్ల మనం తీసేసాం అనమాట.
చూస్తున్న కోలాహలం. ఇందాక కూడా అడగడం జరిగింది. మంచి పేరు. ఖచ్చితంగా నాణ్యత, శుభ్రత అనేది పాటిస్తుంటారు. దాని విషయంలో వీక్షకులతో పంచుకోగలరు.
యా ఎగ్జాక్ట్. యా, నేను అందరూ అంటే పక్క హోటల్ గురించి నేను చెప్పలేను. మన సరుకుల కొట్లో వచ్చేసరికి 130 రూపాయలు చింతపండు ఉంటుంది, 50 రూపాయలు చింతపండు ఉంటుంది. మనం 210 రూపాయలు చింతపండు మెయింటైన్ చేస్తాం. బియ్యం వచ్చేసరికి నేను కింటా 7,000 రూపాయలు బియ్యం వాడతాను.
హ్మ్.
అట్లా ప్రతి ఐటమ్ క్వాలిటీ ఉంటేనే మెస్లోకి అలో చేస్తా, లేదంటే రిటర్న్ బ్యాక్ చేసేస్తా.
హ్మ్.
దాంట్లో రాజీ అనేది ఉండదు. క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడను.
హ్మ్.
అది
ఆ! మీరు చెబుతున్నారు కదా! నాణ్యత అన్నది. అది చూస్తుంటేనే మాకు అర్థమవుతుందనమాట. ఏదో చెప్పాలని చెప్పే ప్రయత్నం కాదు. తినేద్దాం అన్నట్టుందా? ఆకలితో పాటు నోరూరిస్తూ ఉన్నాయి ఆ యొక్క పదార్థాలు.
తయారీలో నాకు అనుభవం ఉంది, చేస్తాను.
ఆ! చేస్తారు మీరు. ఆ!
నాకు వంట మాస్టర్ నేర్పించాడు, దగ్గరుండి బాగా నేర్పించాడు, నేను చేస్తాను.
ఆ! హ్మ్. అయితే భోజనం ధరెంత ఇప్పుడు?
భోజనం ధర 100 రూపాయలు తీసుకుంటున్నాను, విత్ ఫ్రీ వాటర్ బాటిల్ ఇస్తాను నేను.
ఆ! హ్మ్.
అరిటాకు భోజనం పెడతాను, ఫ్రీ వాటర్ బాటిల్ ఇస్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత మేరకు అరిటాకే ఉంటుంది.
అరిటాకే ఉంటుంది.
కాకపోతే ఈరోజు అందలేదు.
తుఫాన్ కారణం వల్ల మనకు అరిటాకులు కొంచెం అవైలబిలిటీలో లేదు కాబట్టి, లేదంటే రెగ్యులర్గా అరిటాకు ఉంటుంది మన దగ్గర. అరిటాకు భోజనం ఉంటుంది.
ఎన్ని వంటకాలు ఉంటాయి?
నా దగ్గర ఐటమ్స్ చెప్పండి. ఒక స్పెషల్ రైస్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, పప్పు, చట్నీ, సాంబార్, పెరుగు, ఒక ఫ్రై, ఒక ఇగురు curry, special rice, biryani rice, jeera rice, jeera rice 100 రూపాయలు.
ఓ 100 రూపాయలు ఇవన్నీ.
ఈ ఐటమ్స్ అన్నీ ఇచ్చేస్తాను. కుండ పెరుగు నేను స్వయంగా పాలు తెప్పించి తోడబెట్టి వేస్తాను అనమాట.
కుండ పెరుగు, నెయ్యి,
అది నెయ్యి కంపల్సరీ.
నెయ్యి, మంచి నెయ్యి,
నెయ్యి మనం మేగడ మనం కాగబెట్టిన తర్వాత వచ్చే మేగడని తీసి నెయ్యి కరిగిస్తాం అనమాట.
మంచి పరిణామం.
బయట నెయ్యి అనేది మనం కొనం అసలుకి, మన ఇంట్లో పాలతోటే నెయ్యి.
మధ్యాహ్నం భోజనం ఎప్పటి నుంచి అందుబాటులో ఉంటుంది?
11 గంటల నుంచి అందుబాటులో ఉంటుంది.
ఎప్పటి వరకు?
ఈవినింగ్ 4 వరకు ఉంటుంది.
సాయంత్రం?
సాయంత్రం ఉండదు, సాయంత్రం ఉండదు.
సాయంత్రం ఉండదు. భవిష్యత్తులో ఏమైనా సాయంత్రం ఏమన్నా?
పెడతాను, ప్లాన్ చేస్తున్నాను, సాయంత్రం ప్లాన్ చేస్తున్నాను. ఆర్డర్ ఏ ఫంక్షన్కైనా క్యాటరింగ్ తీసుకుంటాను.
నేను ఓహో, శుభకార్యాల సందర్భంగా మిమ్మల్ని సంప్రదిస్తే ఈరోజు కూడా బాగున్నట్టుంది.
శుభ ఏ ఫంక్షన్కైనా ఈరోజు ఎక్కువ ఆర్డర్లు ఉన్నాయి. దగ్గర దగ్గర 1500 దాకా ఆర్డర్లు ఉన్నాయి ఈరోజు.
1500 దాకా చూడొచ్చు వాళ్ళకున్నటువంటి ఆ యొక్క గుర్తింపు అన్నది.
1500 ఉన్నాయి,
పోతే ఇక్కడ వచ్చి తినేవారితో పాటు తీసుకువెళ్ళేవారు కూడా ఎక్కువగా ఉన్నారు.
ఎక్కువగా ఉన్నారు. ఎగ్జాక్ట్లీ పార్సల్స్ ఎక్కువ ఉంటాయి.
70 రూపాయలకు కూడా ఏదో ఉన్నట్టుంది.
70 రూపాయలకు కూడా ఒక చట్నీ, ఒక పప్పు, సాంబారు, స్వీటు, వైట్ రైస్ ఇస్తాను అనమాట. 70 రూపాయలు మినీ పార్సల్.
నాకు ఎప్పటి నుంచో ఒక వెళ్తుందనమాట, అద్దంకిలో మంచి భోజనశాలని నేను మా వాళ్ళకి చూపించాలన్నది. ఇవాళకు తీరింది ఆ కాంక్ష అన్నది మీ వల్ల. అదే మీరు ఎప్పుడైనా అద్దంకి వచ్చినా లేదా అద్దంకి మీదుగా హైదరాబాద్ వైపు లేదా ఒంగోలు వైపు వెళుతున్నప్పుడు భోజన సమయం అయితే మంచి భోజనాన్ని ఆస్వాదించాలనుకుంటే ఖచ్చితంగా అద్దంకిలోని కాకతీయ మెస్కి రండి. ఎక్కడ ఈ చిరునామా?
బంగ్లా రోడ్, చైతన్య స్కూల్ పక్కన, నియర్ అంబేద్కర్ బొమ్మ.
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ గారి అభిమాని. ఎక్కడ మీది?
మాది నాయుడుపాలెం.
పక్కన పల్లెటూరు.
ముండ్లమూరు దగ్గర నాయుడుపాలెం.
ఇక్కడ భోజనం పట్ల మీ అభిప్రాయం?
చాలా బాగుంటుంది. క్వాంటిటీ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంటుంది.
ఇంతకుముందు తిన్నారు ఇక్కడ మీరు?
నేను జనరల్గా వస్తూనే ఉంటాను ఇక్కడ.
అద్దంకి వస్తే భోజనానికి ఇక్కడే.
ఇక్కడే ఆల్మోస్ట్ ఇక్కడే చేస్తాను.
ఇంకా భోజనం చేద్దాం. అరిటాకులో యొక్క పదార్థాలు చూడండి ఎంత కనులకు ఇంపుగా ఉందో. ఆ సందర్భాన్ని నోరూరిపోతుంది, ఆకలి కూడా ఉంది. సమయం 3:30 అవుతుంది. తొలుతగా పప్పుతో కలుపుకుంటూ అసలు మనకి ఏమేమి వడ్డించారన్నది మీతో పంచుకుంటాను. తొలుతగా 2 రకాల కారపొళ్ళు. ఇది నల్లకారం అంటారా, ఏం కారం అంటారు?
మాడుపు గారు, నల్లగారు, కొబ్బరి కారం.
మాడుపు కారం. మాడుపు కారం, ఇది కొబ్బరి కారం, ఊరుమిరగాయ, ఒక మిఠాయి, కేసరి.
అప్పడాల్లాగా. ఇదేం పచ్చడి?
చింతకాయ పచ్చడి,
చింతకాయ పచ్చడి,
టమోటా మునక్కాయ కర్రీ, మునక్కాయ కర్రీ, మామిడికాయ పచ్చడి, గోబీ ఫ్రై,
టమాటో మునక్కాయ కూర, మామిడికాయ, ఇది గోబీ, పప్పు, నిమ్మకాయ పచ్చడి అనమాట.
నిమ్మకాయ చట్నీ,
నేను చెప్పడం కాదు, నేను కూడా తినక మునిపే చెబుతున్నాను. ఈ యొక్క ఆహారం చూడగానే ఒక మంచి సద్భావం వ్యక్తం చేసే విధంగా అయితే ఉంది. పప్పు బాగా ఎనిపారు. వినియోగం కాబడినటువంటి టమాటో పప్పే కదా, దోసకాయ టమాటో,
దోసకాయ, దోసకాయ టమాటో రెండు కలిపి
ఈ రెండు కూడా కొంచెం వినియోగం అధికమైందనుకోండి పులుపు వస్తుంది. ఆ పులుపు రాకుండా చక్కగా ఉండాలి.
పులుపు వస్తుంది. చట్నీ. అవును,
నాకు పులుపు అంటే మరింత పులుపు ఉంటే అసలు ఎక్కదండి, నేను అదే గమనిస్తా.
అవును.
దోసకాయ టమాటో రెండు వినియోగం అయినా కూడా పులుపు అనేది తెలియకుండా ఉంది. ఎక్కడో రవ్వంతా పులుపు తెలియ వస్తున్నా అది రుచికి కారకమైంది. అలా గోబీ నుంచుకుందాం. మీరు విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించారు, మరలా విద్యను అభ్యసించి ఎట్లా ఇంకా పూర్తి అయిందా లేకపోతే చదువుతున్నారు?
అయిపోయింది, మాస్టర్స్ అయిపోయింది. నేను దీని మీద ఇష్టంతోనే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసి ఇది రన్ చేస్తున్నాను అనమాట.
తర్వాత వాస్తవానికి ముందుగా మనం కారపొడులతోనే తినాలి. పప్పు కనిపించింది కదా, మాడుపు కారంతో తిన్నాం. నెయ్యి గురించి ప్రాముఖ్యంగా చెప్పాలండి, వీళ్ళు ఎంత నాణ్యతతో అందిస్తున్నారన్నది నేను ఒక ముద్ద ఆ మాడుపు కారంతో నోటికి అందించగానే తెలియవచ్చింది. సాధారణంగా కొన్ని చోట్ల నెయ్యి అంటూ ఉంటుంది, మరి అది నెయ్యా కాదన్నది మనం ఆలోచన చేసేసరికి అర్థం కాని సందేహం. కానీ ఈ నెయ్యి మాత్రం చాలా చాలా నాణ్యంగా ఉంది. మీది గ్రామీణ నేపథ్యం కదా, పల్లెటూరు కనుక ఆ పల్లెటూరులో పాడికి
గ్రామీణ నేపథ్యం, పల్లెటూరు. ఇంటి దగ్గర మా మదరు ఫాదరు పాడి చేస్తారు. వాళ్ళ దగ్గర పాలు తీసుకొచ్చి నేను తోడుపెట్టి దాన్ని మీగడ తీసి దాన్ని వెన్న చేసి మనం సొంతంగా వాడతాం అనమాట. బయట కొనేదంటూ మన దగ్గర ఉండదు.
ఏముండదు. మీ స్వస్థలం ఎక్కడన్నారు?
తిమ్మాయిపాలెం,
అంటే మేదరమెట్ల దగ్గర అది.
అద్దంకి దగ్గర, ఇక్కడే దర్శి రోడ్లో తిమ్మాయిపాలెం, దర్శి రోడ్లో.
ఓ, దర్శి రోడ్లో ఉంటుంది.
ఇక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ పక్కనే, 1.5 కిలోమీటర్
ఓహో, పక్కనే అద్దంకి పట్టణానికి అనుసంధానంగానే ఉంటుంది.
అనుసంధానంగానే ఉంటుంది.
కొబ్బరి కారంతో రుచి చూద్దాం.
నాకు ఎంత బాగా నచ్చిందంటే కొబ్బరి కారం. ఇవేం అక్కర్లేదు, నెయ్యి అన్నం ఆ కొబ్బరి కారంతో తినేద్దాం అన్నంత బాగుంది.
కొబ్బరి కారం కూడా మెస్లోనే ఇక్కడే తయారు చేపిస్తాం.
ఈ తయారీ ఎట్లా?
కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకొచ్చి కారం, మళ్ళీ ఎండు కొబ్బరి చిన్నుల్లిపాయ వేసి వేయించి దంచి మనమే స్పెషల్గా తయారు చేస్తాం ఇక్కడ.
చాలా చాలా కమ్మగా ఉంది. నెయ్యి స్వతహాగా కమ్మదనంతోనే ఉంటుంది. దానికి ఇలాంటి రుచికరమైన కారం పడితేనే దాని విలువ తెలుస్తుంది అసలు.
దాని విలువ తెలుస్తున్నాను.
చెప్పాలంటే గొప్పగా నెయ్యి ఔన్నత్యాన్ని చాటేలా వ్యవహరించింది అనమాట తినేటప్పుడు ఈ యొక్క కారం. అంటే ఈ రంగానికి మీరే వచ్చారా, మీ తల్లిదండ్రులు గతంలో ఉన్నారా?
లేదు, నేనే వచ్చాను. నేను అవును,
చిన్న వయసులాగా ఉంది మీకు. అసలు ఎందుకని ఇంత ఆకాంక్ష?
ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ దీని మీద, అంటే ఫుడ్ బిజినెస్, ఫుడ్ అంటే ఇష్టం, దానికి నేను వచ్చి చేస్తున్నాను అనమాట. మాస్టర్ దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేయటం నేర్చుకున్నాను, ఇష్టంతో చేస్తాను నేను కూడా మాస్టర్ తోటి.
సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఆహారశాల ఏర్పాటు కానీ ఈ రంగానికి రావాలనుకున్నప్పుడు ఈ రంగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద పట్టుండాలి.
అవును
అదంటూ లేకపోతే మాత్రం రాణించడం కష్టం. మనకి ఒక ఆసక్తి ఉంటే సరిపోదు, పని చేయగల నేర్పు కూడా ఉండాలి.
అవును,
అది ఉంది కనుకనే మిత్రులు స్వల్పకాలంలోనే 6 నెలలు అవుతుందా, 6 నెలల్లో అద్దంకిలో ఒక మంచి పేరును సంపాదించుకున్నారు.
6 నెలలు.
చింతకాయ పచ్చడితో రుచి చూద్దాం. మీకు తెలిసినటువంటి విషయమే, నేను అనేక మార్లు మీతో పంచుకోవడం జరిగింది. ఇలా కరివేపాకు కానీ దిట్టంగా కనిపించింది అనుకోండి, నాకు ఎంతో తృప్తి. తినక మునిపే కొంచెం అన్నం మీద నెయ్యి వేస్తావా?
నెయ్యి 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 నెయ్యి
మంచి నెయ్యి కదా, వదలం. చింతకాయ పచ్చడిని అన్నానికి బాగా పట్టించి నెయ్యి రంగరించుకొని తిందాం.
అరే నెయ్యి తీసుకురా,
అన్నం మీద దీన్ని ఇటు రెండు వైపులే.
రెండు పక్కలే.
ఇక్కడ
ఆ స్మెల్ చూడండి, మీకు అర్థమవుతుంది.
అసలు చెప్పేది మాది గ్రామీణ నేపథ్యం, పల్లెటూరులో ఉండేటువంటి స్వచ్ఛమైన నెయ్యి ఎలా ఉంటుందని మనకు తెలిసిన విషయమే. అలాగే ఇందాక చిత్రీకరణ జరిపేటప్పుడు చూశాను అనమాట, ఒకరు కొట్టిస్తూ ఉంటే ఆ పూస పట్టు ఉందన్నమాట, అప్పుడే అర్థమైపోయింది.
నెయ్యి
ఆహా.
చాలు.
హెచ్చు మీరని పులుపుతో, కాస్తంత పులుపుతో కారం తెలుస్తూ ఆ పోపు గింజలు తింటూ ఉంటే ఎంతో హాయిగా ఉందన్నమాట. చింతకాయ పచ్చడి నెయ్యితో ఆ ముద్ద. చాలా రోజులు అవుతుంది, అంటే మీకు చెప్పే ప్రయత్నం కాదు, ఒక మంచి భోజనాన్ని ఆస్వాదిస్తూ ఇలా మా వాళ్ళతో పంచుకోవడం అన్నది. మీరు ఇన్నాళ్ళు ఈ ప్రయాణంలో ఆహార రంగాన తెలుసుకుంది ఏంటంటే, ఒక మంచి విజయం సాధించాలి, సమాజంలో మంచి ఆహారాన్ని అందించే వాళ్ళుగా గుర్తింపు పొందాలంటే మీరు తెలుసుకున్నటువంటి అనువు ఏంటి?
ప్రతిరోజు ప్రతి ఐటెంలో కొత్తదనం ఎత్తుక్కోవటమే. ప్రతిరోజు ప్రతి ఐటెంలో కొత్తదనం నేర్చుకోవటం అదే.
ఇది ఏమన్నారు, మునక్కాయ టమాటోనా?
అవునండి.
మరలా వెళ్తారా విదేశాలకు?
దీని మీద ఇష్టంతో ఇక్కడే ఉంటాను నేను. ఇదే చేస్తుంటా, ఇక్కడే ఉంటాను.
నిజంగా అభినందనీయం. ఎందుకనంటే ఇష్టం అంటే విదేశాల్లో చదువుకోవాలంటే కాంక్ష తీర్చుకున్నారు. ఈ రంగాన్ని నిలవాలన్నది మీకు అంతిమంగా.
కూర్చున్నాను. అంతిమంగా. అవును.
మసాలా వినియోగమైంది, గుజ్జు గుజ్జుగా ఉంది, ఘాటెక్కించకుండా బాగుంది. అంటే ఇందాక ఓ తరహా వంటక విధానంతో ఉంటే ఇప్పుడు తింటూ ఉన్న తరుణాన ఇందాక కాస్తంత కారం తెలిసి తెలియకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఆ మసాలాతో ఆ ఘాటుతో ఓ వైవిధ్యమైన భిన్నమైన రుచి బాగుంది. సాంబార్ సాంబార్ దండిగా ముక్కలు అయితే కనిపిస్తున్నాయి. ఆహా, ఉల్లిపాయ కావాల్సింది ఇదే. చూడొచ్చు, బాగా సాంబార్లో నానినటువంటి ఉల్లిపాయ.
సాంబార్లో బాగా నాని కాస్తంత తీయదనంతో ఎంత బాగుందో ఉల్లిపాయ తింటుంటే. నాకు చాలా బాగా ఇష్టం, మీకు తెలిసిన విషయమే.
మేము చేసే సాంబార్లో అదొక ప్రత్యేకత.
ఆరోగ్యానికి కూడా మేలు కరవండి అది.
ఉల్లిపాయ వేస్తే దాని టేస్ట్ అనేది ఆ సాంబార్లో వెలువయ్యి చాలా బాగుంటుంది అనమాట తినడానికి.
అవునవునవును,
అందువలన ఉల్లిపాయ పాయ వేసేస్తాం అనమాట.
చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా మేలు కరం. రుచితో పాటు నాకు చర్మ వ్యాధుల వైద్యులు తెలపడం జరిగింది.
ఓకే,
ఆయన ఏం చేస్తారంటే మధ్యాహ్నానికి సాంబార్తో అన్నం తిని మరిన్ని ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అంటే చిన్న ఉల్లిపాయలు అంటే వెల్లుల్లి కాదు, ఆ ఉల్లిపాయలు ఉంచుకొని నానబెట్టుకొని సాయంత్రం 5 గంటలకు అలా తింటారనమాట.
చిన్న ఉల్లిపాయ. ఓకే,
అదే సాంబారు చాలా బాగుంది. కొందరు ఏదో ఏదో ప్రయత్నంతో ఆయా మసాలాలు వినియోగం చేసి సాంబారు రుచి అనేది పాపం అంటే మంచిగా అందించాలన్న ఉద్దేశంతో ఒక ప్రయత్నం జరిగితే అది వేరే రుచి అవుతుంది. అలా కాకుండా ఎంతో తృప్తికరంగా సాంబారుతో ఒక ముద్ద తినే విధంగా అయితే తయారు చేయడం జరిగింది. చాలా బాగుంది ఆయా కూరగాయ ముక్కలతో సాంబారు. ముఖ్యంగా ఏంటంటే సాంబార్ పొడి వినియోగంతో అది వినియోగం ఎక్కువ అవడం వల్ల లేకపోతే సరైనటువంటి ఆ పొడి కాకపోవడం వల్ల తెలియదు కానీ అన్ని వంటకాలు కొన్ని చోట్ల చాలా బాగుంటాయి.
రైస్ రైస్
సాంబార్ విషయంలో అనుకున్న విధంగా అందించలేదు.
సాంబార్ పొడి. ఓకే,
కానీ మీ సాంబారు ఆయా వంటకాలకు పోటీగా ఉందన్నమాట, చాలా బాగుంది.
సాంబారు మేము మసాలా వాడం, సాంబార్ పౌడర్ అసలు వాడం కంపెనీ.
అది కథ.
మేము ఓన్గా తయారు చేసుకున్నాం సాంబార్ మసాలా కూడా. అది దాని రెసిపీ ఏంటంటే మెంతులు, బియ్యం, పచ్చి కొబ్బరి, పచ్చిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ మిశ్రమం ఇదంతా అన్నీ వేయించుకొని దాన్ని గ్రైండర్కి వేసి దాన్ని మసాలా చేసుకుంటాం. మనం బయట మసాలా పౌడర్ వాడము.
లేదు, అంటే గమనించాను కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పాలంటే టారెత్తించే విధంగా ఉంటుంది అనమాట సాంబారు. అన్నిటితో తృప్తికరంగా తిన్నా అది వచ్చిన సందర్భానికి కడుపులో మంట తర్వాత కొంచెం కొంచెం కానీ చాలా బాగుంది.
కొంచెం కొంచెం పెట్టాం, కొంచెం కొంచెం చాలు.
నిమ్మలంగా
పెరుగు చట్నీ ఉందా?
నేను పెరుగు తింటాను.
ఓకే, చెప్తాను మీకు ఐటమ్ చెప్పడానికి.
పెరుగు పులుసు కూడా ఉంటుంది.
పెరుగు పులుసు కూడా ఉంటుంది.
ఓహో,
అందుకని ఉందా పెరుగు పులుసు అంటే మీకు చూపించాను,
అదే అదే
కట్ చేసుకుంటాం.
మీకు తెలిపే ప్రయత్నం. ఇక్కడ పెరుగు పులుసు కూడా ఉంటుంది. అండ్ సుమారుగా ఎన్ని వంటకాలు
రసం ఉంటుంది, రసం ఉంటుంది, పెరుగు పులుసు ఉంటుంది.
ఉరామరికి ఎన్ని?
సుమారుగా ఒక 10 నుంచి 12 రకాలు మెయింటైన్ చేస్తాం డైలీ.
12. నాకు తెలిసి బహుశా పైనే ఉన్నాయి.
10 నుంచి 12 రకాలు కన్ఫామ్గా ఉంటాయి అన్నమాట.
మనం ఎంత కష్టపడినా భోజనం కోసం కదా.
అది
ఆ భోజనం సంతృప్తిగా మన కస్టమర్కి సాటిస్ఫై చేయగలిగామా లేదా అనేదే మన అంతిమం.
నేను అదే చెప్పబోతున్నా, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆకలి తీర్చుకోవడంతో పాటుగా ఒక మంచి భోజనాన్ని మంచిగా ఆస్వాదించే అన్న భావంతో తిని వెళ్తారు.
ఆస్వాదించి
ఇదే భోజనాన్ని పలు సందర్భాల్లో 200 కూడా చూస్తుంటాం వివేక్, 150, 200 కూడా చూస్తూ ఉంటాం. కానీ 100 రూపాయలు ఇక్కడ తిన్నంత భోజనం,
100 రూపాయలు ఇక్కడ తిన్నంత భోజనం 100 రూపాయలు విత్ వాటర్ బాటిల్, మంచినీళ్ళతో సహా 100 రూపాయలు.
మంచినీళ్ళతో సహా 100 రూపాయలు. బాగుంది పెరుగు పులుసు, సాంద్రంగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు దండిగా ఉన్నాయి. అవి తింటూ ఉన్న సందర్భంలో కొంచెం కారంతో తగిలేటువంటి ఆ మిరపకాయ అన్నం అర్థం చేసుకోగలరు. చాలా బాగుంది. నీరు నీరుగా లేదు కనుక మంచి రుచిని కలిగి ఉందని చెప్పవచ్చు.
రే హరి, పెరుగు తీసుకుందాం. పర్లేదు,
వద్దులే, ఉప్పు వద్దులేండి. ఇక్కడ మనం నంచుకోవడానికి మామిడికాయ పచ్చడి ఉంది, నిమ్మకాయ పచ్చడి ఉంది, అలానే ఊరమిరకాయ కూడా ఉంది. కుండ పెరుగు కదా, అన్నానికి బాగా కలిపేసుకొని తింటూ ఉంటుంటే
చాలా అమోఘంగా ఉంటుంది.
కమ్మదనాన్ని, హాయిదనాన్ని అట్లా గుప్పిడితో ఒడిసి పెట్టుకొని తీసుకున్నట్టుంది. చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, నేను ఎంత తృప్తి వ్యక్తం చేస్తేనే అని వినేవారు ఏ విధంగా అయినా భావించని, మనం ఏదైనా చెప్పాలంటే లోపల ఈ జీవి పొందిన తృప్తి ద్వారానే కదా, ఆ రీత్యానే వస్తున్నాయి ఈ మాటలన్నీ. చాలా బాగుంది పెరుగు. ఇందాక చెప్పినట్లు ఆ కమ్మదనాన్ని, హాయిదనాన్ని అంతిమంగా అలా ఒడిసి పెట్టుకున్నట్టుంది.
మీరు మంచిగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మంచి ఆహారాన్ని అందిస్తున్నారు కనుక భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ఎక్కువ మందికి ఇటువంటి ఆహారాన్ని అందించాలని మనసారా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా తప్పకుండా తప్పకుండా అందిస్తాను. అందరినీ, ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేద్దామని.
అదే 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 అదే. ధన్యవాదాలు, అనుమతించారు, మంచి భోజనాన్ని నాకు వడ్డించారు.
మీ సమయాన్ని కూడా నాకు చాలా కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు.
<laughs> అంటే ఇదే మనకు వ్యాపకమైంది, మంచి ఆహారాన్ని అందించే వాళ్ళని వీక్షకులకి పరిచయం చేయాలన్నది.
Thank you.
ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.